మనకందరికీ తెలిసినటువంటి విషయమే. 2 రోజుల క్రితం అనంతపురం నగరంలో టౌన్ పోలీస్ స్టేషన్ నందు నాతో పాటి దాదాపు 23 మంది ముఖ్యమైనటువంటి మా పార్టీ నాయకుల పైన కేసులు నమోదు చేయడం అందరికీ తెలిసినటువంటి విషయమే. దానికి సంబంధించి ఒకసారి వాస్తవాలని, జరుగుతున్నటువంటి పరిస్థితులని, మా పార్టీ నాయకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు మా పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీ నాయకుడిని దాదు అనేటటువంటి వ్యక్తిని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయటాన్ని మేమంతా ఖండిస్తూ, ఆ రోజున దాదు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లోనే బాధపడతా ఉంటే అతనికి మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి, అదేవిధంగా సంబంధిత స్టేషన్ అధికారులతో చర్చించి ఆ అబ్బాయికి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయటంలో మేమందరం కలిసి కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళటంతోనే అక్కడ ఉన్నటువంటి సిఐలు, ఆ స్టేషన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్తో సహా అందరూ కనుక మేమేదో తప్పు చేశాం, ఏదో పాపం చేసినట్లు మా పైన చాలా దురుసుగా ప్రవర్తించడం కూడా జరిగింది. అదే సందర్భంలో బాధితుని పక్షాన మేము నిరసన తెలియజేయాలి, మాకు న్యాయం జరగాలనేటటువంటి ఒక ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ లోపలికి రానివ్వకపోయినా అక్కడే కూర్చొని మా నిరసన తెలియజేసేటువంటి క్రమంలో అనంతపురం నగరానికి సంబంధించినటువంటి మరికొంతమంది సీఏలు కూడా వచ్చి రావడంతోనే మేమేదో తీవ్రవాదులం అన్నట్లుగా, ఏదో రౌడీలం అన్నట్లుగా, లేదంటే సంఘ విద్రోహ శక్తులు అన్నట్లుగా ఇష్టం వచ్చినటువంటి మాటలు. ఒకరేమో 200 మందిని దించుతా అంటారు ఇక్కడే, మరొకరేమో కొడకల్లారా కాల్చి పడేస్తానంటారు. మేమేదో బాధితుల పక్షాన మాట్లాడటానికి మేము వెళ్తే ఏంది జరుగుతుందిరా స్వామి ఈ రాష్ట్రంలో, ఈ స్టేషన్ దగ్గర ఏందో అంటే ఓ పక్కన ఆలోచన చేస్తూ ఉన్నాం. అరే పొరపాటుగా ఏమన్నా ఇక్కడ ఏమన్నా పోలీస్ స్టేషన్ అనేటటువంటిది ప్రజల ఆస్తినా? మాకు తెలిసినంత వరకు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే పోలీస్ స్టేషన్లన్నీ ప్రజల ఆస్తి, ప్రజల హక్కుగా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజా సమస్యల పైన కావచ్చు, మాకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కావచ్చు, పోలీస్ స్టేషన్లకి పోవచ్చు. మరి మాకు తెలియకుండానే ఇక్కడ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పోలీస్ స్టేషన్లు కూడా పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకి ఏమన్నా ఇచ్చేసినాడేమో, మాకు తెలియనటువంటి భయం ఏర్పడతా ఉంది. ఇది కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసిన పోలీస్ వ్యవస్థను కూడా అంటే మేము పోయేదానికి కూడా వీలు లేదు అన్నట్లుగా ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని ఆ రోజు నగరంలో చూశాం. అక్కడ ఉన్నటువంటి సిఐలు కూడా చాలా మంచివారే. ఎందుకంటే గతంలో చాలా మంచి పేరు ఉన్నది. ఎందుకు ఈ విధమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తున్నారు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. మేము వెళ్ళింది బాధితుల పక్షాన. మీకు వీలైతే పిలిపించి నాలుగు మాటలు మాట్లాడి కేసుకు సంబంధించినటువంటి విషయాలు మాకు చెప్తే తర్వాత లీగల్ సెల్ టీం అంతా ఉన్నారు, వారు కూడా చర్చించి కోర్టు ద్వారా వెళ్ళటమా న్యాయపరంగా ఎదుర్కోవటమా అనేటటువంటి జరుగుతుంది. తర్వాత డిఎస్పీ గారు రావటం, పిలిపించి మాట్లాడటం, సర్ది చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో మీరు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా మహిళలపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, విద్యార్థులపైన జరుగుతూ ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటినన్నిటిని పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన మాత్రమే టార్గెట్ చేసుకుంటూ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ కేసులు నమోదు చేస్తూ, మేము బాధితుల పక్షాన పోతే స్వయంగా 23 మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది.
ఇది ఎంతవరకు న్యాయం అనేటటువంటి దగ్గరగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకవేళ కేసుల రూపంలోనూ లేకపోతే అరెస్టుల రూపంలోనూ మీరు భయపెట్టాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు భయపడేటటువంటి రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవమానాలను ఎదుర్కోవటం, బాధలను తట్టుకోవటం, కష్టాలను తట్టుకోవటం కొత్తేమి కాదు. మా పార్టీ పుట్టిందే పోరాటాల నుంచి. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ అంతా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని. ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థకి విధానాలు ఏంటి? పోలీస్ వ్యవస్థ పైన ప్రజలకు ఉన్నటువంటి భయాన్ని తొలగించి ఒక విశ్వసనీయత, ఒక నమ్మకం పోలీస్ వ్యవస్థ పైన కలగజేయటం. మరి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళటమే పాపము అన్నట్లుగా సర్ది చెప్తా ఉండింది మేము, ఆవేశపడతా ఉండింది వాళ్ళు. స్వయంగా నేనే చెప్తా ఉన్నాను, సార్ మీరు ఆవేశపడద్దండి, ఎందుకంటే నాకు చాలామంది దగ్గరగా ఉంటారు అధికారులందరూ, వాళ్ళందరూ దగ్గర వాళ్ళే. సార్ ఆవేశపడద్దండి, ఇది కరెక్ట్ కాదు, మేము వచ్చింది ఒక పార్టీ తరఫున, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మాకు హక్కు ఉంది, మా పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టారు. మీరు చెప్తా ఉన్నారే ఈ సెక్షన్ 30 యాక్ట్ అనేటటువంటిది కేవలం మా కోసం మాత్రమే పనిచేస్తూ ఉందా, లేకపోతే టీడీపీ నాయకులకి ఏమైనా పనిచేస్తూ ఉందా అనేసి అడిగాం. ఆటోల ర్యాలీలు చేస్తున్నారు, సినిమా ర్యాలీలు చేస్తూ ఉన్నారు, గుంపులు గుంపులుగా టీడీపీ నాయకులు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకు లేని 30 యాక్ట్ మా కోసమే వర్తిస్తూ ఉందా? అంటే చట్టం అనేటటువంటిది అధికార పార్టీకి చుట్టమా? అంటే చట్టం అనేటటువంటిది కేవలం వేధింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురి చేయడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారా? అర్థం కాలేనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొంతమంది అక్కడక్కడ వాళ్ళ అభిమానం కొద్దీ ఏదో పొట్టేలను కోసుకుంటే అది కూడా నేరం అన్నిట్లు, ఘోరాలు జరిగిపోయినాయి అన్నిట్లు స్వయంగా రాష్ట్ర హోంమంత్రిని మొదలుకొని ప్రతి ఒక్కరు మీడియా సందర్భంలోకి వచ్చి రోడ్ల పైన మా పార్టీ నాయకులందరినీ తీసుకొని వెళుతూ విచక్షణ రహితంగా కొడుతూ అరెస్టులు చేసిన పరిస్థితి. ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కావచ్చు, లేకపోతే సంబంధిత టీడీపీ నాయకుల బర్త్డేల రూపంలో కావచ్చు, వందల మంది సమక్షంలో పొట్టేలను నరికి జంతు బలిని చేసి మీరు సెలబ్రేషన్ చేసుకోలేదా? ఇదే హిందూపూర్లో బాలకృష్ణ గారి చిత్రపటానికి పొట్టేళ్ళ తలలన్నీ ఒక దండ మాదిరిగా కట్టడం రాష్ట్రమంతా చూశాం. మరి వారికి లేనటువంటి సెక్షన్లు మాకెందుకు?